Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్లలో హిందూపూర్ పార్లమెంట్ పరిధిలోని కార్యకర్తలు, నాయకులు సమావేశమయ్యారు. వారు మాట్లాడుతూ హిందూపూర్ పార్లమెంట్ స్థానాన్ని నిమ్మల కిష్టప్పకు కేటాయించాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కార్యకర్తలు, నాయకులు విన్నవిస్తున్నారు. ఈ కార్యక్రమానికి హిందూపూర్ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేల మెజారిటీతో గెలవడం అయింది ఫస్ట్ టైం. తదుపరి రెండవ తూరి కూడా ముప్పై రెండు వేల మెజారిటీతో గెలిచి ఆ సందర్భంగా రామారావు గారు ఫ్యామిలీ, ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు ఒక దుర దురదృష్టంతో రామారావు గారి చేతి నుండి తెలుగుదేశం వెళ్ళిపోతుందనే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఒబేరా హోటల్లో పెట్టినప్పుడు ఆయన నా నీ నీ సహకారం కావాలండి సార్, మీ వెనకంటి నేను ఎప్పుడూ ఉంటానని ఆ మాట ఇచ్చి ఆయన వెనకంటి ఇంతవరకు కంటిన్యూగా ఉన్న వ్యక్తి ఏకైక గారికి కావడం అయింది. ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు తూరి నాదెండ్ల ప్రభావంతో ఆయన ఇందిరాగాంధీ ప్రభావంతో ఆయన విజయ బయటకు నొగేసినప్పుడు అప్పుడు అనేక పోరాటాలు చేసినటువంటి ఈ మండలంలో కృష్ణప్ప ఒకడే. ఆ తదుపరి మండల ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా తొంభై నాలుగు తొంభై తొంభై తొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆయన సోదరుడు అకాల మరణం చెందితే అప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు, నాయన నువ్వు భయపడద్దు, నేను ఉండాము, నీకు నీ మీ ఇంటి పెద్ద పోయినా నేను ఉండను అనేటువంటి సంతోషంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టికెట్ ఇచ్చాడు. అప్పుడు జరిగిన విశేషాలు చాలామందికి తెలుసు. ప్రపంచంలో లేనటువంటి మూడు తూర్లు పోస్ట్ పోన్ అయింది. ఎమ్మెల్యే యొక్క సైడు.
మీరు కూడా మరవద్దండి. మీరు మీ తండ్రి గారి సహకారంతో నిమ్మల కిష్టప్ప గారికి ఇంకా two days three days time ఉంది, సముచిత స్థానము పార్టీ ఇస్తుందని నమ్ముతూ మేమందరము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. లేకపోతే మనకు విలువ లేదండి. వాస్తవంగా పార్టీ విలువ కానీ నాయకులు విలువలు. కాబట్టి మనం ఐక్యంగా ఉండి కిష్టప్ప గారి నాయకత్వంలో నడిచి మన గుర్తింపు తెచ్చుకొని మనోళ్ళకందరికీ పనులు చేయగలిగితేనే అధికారం వచ్చిన తర్వాత మనకు సార్థకత ఉంటుంది. మనము నాయకులుగా ఎదిగినందుకు మన కార్యకర్తలు కూడా గుర్తింపు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా లోకేష్ బాబు గారు ఆలోచన చేయండి. మీరు మాకంటే చిన్నవారు కావచ్చు, కానీ ఆనాటి పరిస్థితుల్లో బలమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు కాంగ్రెస్ ఎదిరించి నాయకులందరూ, ఇలాంటి నాయకులందరూ వచ్చారు. ఈ రోజు పక్కకు పెట్టడం సబబు కాదు. మీరు తెలుసుకోండి, పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై మూడు ఎలక్షన్లో ఎలాంటి రాజకీయం జరిగింది. అప్పుడు భూస్వాములు, డబ్బుండే వాళ్ళు, కులబలం గల వాళ్ళే రాజకీయాలు చేశారు. అప్పుడు మనలాంటి బీసీ కావాలంటే అన్న ఎన్టీఆర్ గారే మనకు నీడగా వచ్చారు కాబట్టి ఆ రోజు వచ్చాము. అలాంటి వారిని కార్యకర్తగా, ఒక నాయకుడిగా, ఒక మంత్రిగా, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా క్రమశిక్షణ గల నాయకుడు. వాస్తవంగా ఆ నిర్ణయం తీసుకోవాలంటే ఒక నిమిషం పట్టదు, కానీ ఆలోచించాలి. మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. నా ఉద్దేశం అయితే ఇండిపెండెంట్ గా వేయడం అంత సబబు కాదేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే పార్టీలో నలభై రెండేళ్ళు చేసి మీ బిడ్డలు కూడా ఉన్నారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కూడా మీరు ఆలోచన చేయాలి. మీకు చనువు ఉంది కాబట్టి ఇంకోసారి బాబు గారి దగ్గరికి వెళ్ళండి, మమ్మల్ని పిలవండి, మేము కూడా వస్తాం. అయ్యా ఇది అన్యాయం చేయదండి, మా బీసీ నాయకుడు మాకు ఎనలేని దిక్కు ఆయన తప్ప మాకు ఎవరూ లేరు, కాబట్టి మీరు సముచిత స్థానం ఇవ్వాలని మేము మాట్లాడతాము. మీ అభిప్రాయాలు తీసుకున్న తర్వాత తన నిర్ణయాన్ని ప్రకటిస్తారు. వాస్తవంగా మీరు కూడా సార్ మా పుట్టపర్తులకు ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలందరి ఇక్కడ ఉండే వాళ్ళు తెలుసు, మీకు బాగా తెలుసు. కాబట్టి మీ నీడలో ఉంటేనే మాకు రక్షణ ఉంటుంది. రానున్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా బీసీలకు మాట్లాడే నాయకుడు ఉంటాడండి. వాస్తవంగా మేము ఆ రామచంద్ర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం. అన్న మా ఊరు అతనే, మా ఊరు నుంచి ఒక కిలోమీటర్ అతని ఊరు. అన్న రేపు అధికారులు వస్తున్నారు, వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేయాలి, మేమైతే చేయలేము, ఎలా చేస్తామంటే రెండు పది రూపాయల నోట్లు ఒక ఐదు రూపాయల నోటు ఇచ్చాడండి. మాకు రెండు రూపాయలు మిగిలింది. ఎనిమిది బూతులు ఖర్చు పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ రోజు. మొన్న రఘునాథ్ రెడ్డి గారు ఓడిపోయినప్పుడు పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు అయింది ఎనిమిది బూతులకు. ఎక్కడికి వెళ్తుంది రాజకీయం చెప్పండి? ప్రజలు ఆశిస్తున్నారు, రాజకీయ నాయకులు ఇస్తున్నారు, తర్వాత సంపాదిస్తున్నారు. వాస్తవంగా అలాంటి అలవాటు ఇష్టపడ లేదు కాబట్టి వెనకొడుతున్నారు. వాస్తవంగా డబ్బు సంపాదించాలి, ఖర్చు పెట్టాలి రాజకీయంలో, లేదంటే రాలే బ్రదర్. వాస్తవంగా చెప్తున్నాం, అబద్ధాలు చెప్పాలి, షోపుటప్ చేయాలి, లేనివన్నీ చెప్పాలి, ఇవన్నీ చేస్తేనే కానీ వాస్తవంగా ముఖ్యంగా పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీలు ఎక్కువ. మేము చాలా మంది మైనార్టీలు, బీసీలు అన్ని వర్గాలు ఉన్నాం. ఈ రోజు రావడం కూడా మాకు బీసీ నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే మేము వచ్చాం. అదే మేము చంద్రబాబు నాయుడు గారు గౌరవంగా విన్నవించుకుంటున్నాం. ఇప్పటికీ సమయం మించడం లేదు. బాలకృష్ణ డైలాగ్ ఉందండి, సమయం లేదు సోదరా, యుద్ధమా సమరమా మరణమా అన్నట్టు. ఇప్పుడు మేము మరణంలో ఉన్నాం, మీరే ఆదుకోవాలా మమ్మల్ని. నిమ్మల కృష్ణప్ప గారికి హిందూపూర్ పార్లమెంట్ ఇస్తే మా బీసీలకి అందరికి న్యాయం జరుగుతుంది. ఎవరికి వద్ద ఎవరు వద్దకు వెళ్ళాలండి మనము? కమ్యూనిటీ ప్లస్ లేదు, డబ్బు లేదు, నాయకుడు లేకపోతే మనకు ఎవరండి దిక్కు? వాస్తవంగా ఆ దిక్కును చూపించండి మీరు. మేము ఆ నాయకుడు వెంట ఉంటాం, తెలుగుదేశం వెంట ఉంటాం. చాలా మంది మా అబ్బాయి కానీ గఫూర్ గారు అన్నారు, మీరు ఇండిపెండెంట్ గా చేయండి అని. అది పెద్ద పని కాదండి నిమ్మల కృష్ణ గారికి. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పేదవాడు ఉంటాడో ధనికులు కాకుండా ఆ రోజు నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించింది బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం. ఆ రోజు ఆయన మహానుభావుడు తీసుకొని వచ్చాడు. కానీ కాలక్రమేణా మార్పులు వస్తున్నాయి, డబ్బుకు ప్రాధాన్యత వచ్చింది. ఒక విషయం చెప్తానండి, పంతొమ్మిది వందల ఎనభై మూడులో కె రామచంద్రరెడ్డి గారు నల్లమాడ కాన్స్టిట్యున్సీ పోటీ చేశారు. మాది నల్లమాడ నియోజకవర్గం, కొండకమర్ల గ్రామం నాది. మా బూతులు ఎనిమిది బూతులు. ఆ రోజు మేము చాలా చిన్న వయసు, ఇప్పుడు నాకు అరవై ఎనిమిది ఉంటే ఎనభై రెండులో ఎంత ఉంటుందో మీరే తమాషా చేసుకోండి ప్రెస్ వాళ్ళు. ఆ రోజు
ఏనాడు పార్టీకి ఎదురు మాట్లాడినటువంటి రోజులు లేవు. చంద్రబాబు నాయుడు గారికి ఎదురు చెప్పడానికి కానీ మరి ఆయన పైన ఎదుర్కోవడానికి కానీ ఎవరికి ఏమీ ఆలోచన లేదు. కానీ అది తెచ్చుకోకుండా ప్రయత్నం చేస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే పరిస్థితుల ప్రభావం ఏ విధంగా మారుతాయో మారు మారుతున్నా కూడా ప్రభావాలు మారుతున్నటువంటి ఈ రోజుల్లో తప్పకుండా కూడా ఇది గమనిస్తారని, మరి ఇప్పటికీ ఇంకా మనకు కొంత టైం ఉంది, ఆ అవకాశాన్ని కలుగజేస్తూ ఒక నిర్ణయానికి తీసుకుంటారు అనేటువంటి విషయాన్ని నేను ఆలోచన చేస్తున్నాను. మంది చాలా మండలాల్లో, చాలా గ్రామాల్లో మరి చాలా నిరుత్సాహపడినారు ప్రజలు. కానీ ఆ యొక్క నిదర్శనమే ఈనాడు ఆయన ఒక ఫోన్ కాల్, అంటే నిన్న సాయంత్రం బిగిన్ చేసింటాడు అనుకుంటాను, నాలుగు గంటల నుంచి ఒక ఫోన్ కాల్ చేస్తేనే మరి ఈ జనం ఇక్కడికి రాగలిగినారంటే ఆయన యొక్క నిజస్వరూపం, ఆయన యొక్క మంచితనం ఏంటి అనేది మనం గుర్తుంచుకోవచ్చు. అవకాశాన్ని కలిగించింది. కానీ ఈరోజు ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో మరి ఎందుకు ఆయనకు టికెట్ పుట్టపర్తి నియోజకవర్గం టికెట్ ఇవ్వలేకపోతుంది అనేసారి ఒకసారి ఆలోచన చేస్తే అందరికీ తెలిసిన విషయమే. కానీ లాస్ట్ మూమెంట్ వరకు కూడా ఇదో పొద్దున వస్తుంది, సాయంత్రం వస్తుంది అనేటువంటి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు బీసీ నాయకులు అయితేనేమి, అన్ని వర్గాలు కూడా ఓసీలు అయితేనేమి చాలా ఆతృతతో చూశారు. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడుగా ఉన్నటువంటి వ్యక్తి మనకు మరీ రాబోతున్నాడు, మనం దాన్ని చవి చూస్తాము అనేటువంటి ఆలోచన మన అందరికీ ఉన్నటువంటి రోజులు. ఈ సందర్భంలో లాస్ట్ మినిట్లో ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిగా మన నిమ్మల కృష్ణప్ప గారు మరి కింది స్థాయి నుంచి కూడా ఒక బీసీ నాయకుడిగా ఎదుగుతూ వచ్చినటువంటి వ్యక్తి. ఎవరికి ఏనాడు కూడా ఏ విషయాల్లో కానీ మరి రాజకీయంగా కానీ మరి తన యొక్క పదవిని నిగర్వంగా పాలించినటువంటి వ్యక్తి, ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి. అందులో ఒక విషయాన్ని నేను చెప్పక తప్పదు, ఎందుకంటే నేను మొదటిగా నేను రాజకీయ నాయకుడిగా రాలేదు, ఆ భిక్ష కూడా అన్నగారే పెట్టారు. కానీ నేను మొట్టమొదట ఒక ఉద్యోగస్తుడిగా ఒక మండలాల్లో పనిచేసినటువంటి వ్యక్తి. ఈ యొక్క మూడు మండలాల్లో కొత్త చెరువు, బుక్కపట్నం మండలాల్లో, బుక్కపట్నం, పుట్టపర్తి మండలాల్లో పనిచేసినటువంటి వ్యక్తి. నేను కూడా చిన్న స్థాయి నుంచి నేను ఎదిగినటువంటి వ్యక్తి. కానీ ఆయన పనిచేసినటువంటి రోజుల్లో ఎమ్మెల్యేగా కావచ్చు, మంత్రిగా కావచ్చు, ఎన్నోసార్లు ఆయన పర్యటనలో నేను గమనించినటువంటి వ్యక్తి. ఏమంటే ఆయన స్వభావం ఏ విధంగా అంటే మాట్లాడే విధానంలో కానీ, పని చేయించుకుంటే విధానంలో కానీ ఆ విధంగా తన యొక్క కార్యక్రమాన్ని ఆకట్టుకుని పని చేయించుకునేటువంటి ఉన్నటువంటి అటువంటి వ్యక్తి ఆయన.
ఎప్పుడే కానీ ఎక్కడే కానీ విమర్శలకు చోటు లేని వ్యక్తి, అజాత శత్రువుగా రాజకీయాల్లో నడుస్తున్న వ్యక్తి. సార్, అనేక సందర్భాల్లో తెలుగుదేశం కార్యకర్తలకి నేనున్నానని చెప్పేసి ధైర్యంగా ముందుండి నడిపించిన వ్యక్తిని ఈరోజు తెలుగుదేశం పార్టీ దూరం పెట్టడం ఇది మంచిది కాదు సార్. మన తెలుగుదేశం పార్టీకి మనుగడకే మంచిది కాదు, మనకి నష్టం జరగబోతుంది. దయచేసి ఆలోచించాలి. మీరు ఏదైతే జరిగిందో అది కాకుండా ఈరోజు పార్లమెంటు ఈరోజు ఇంకా కేటాయించలేదు సీటుని, హిందూపూర్ పార్లమెంటుని. దయచేసి ఈ అధిష్టానం ఈ హిందూపూర్ పార్లమెంటుకి మన నిమ్మల కిష్టప్పన్న గారి పేరుని పర్యటించాలా, నియమించాలా, టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ ఇండిపెండెంట్ గా వేసే సత్తా ఉన్న కూడా నాయకుడు అయినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అభిప్రాయం తీసుకుందాం. మేము ఒకటే ఒకటే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, తిరిగి హిందూపూర్ ఎంపీ పార్లమెంట్ సభ్యుడిగా ఏకంగా మీరు ప్రకటించాలని చెప్పేసి కూడా ఈ తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ నాయకులు నేను కోరుకుంటున్నాను. టికెట్ వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. లాస్ట్ మినిట్ అయిపోయిందని చెప్పి గ్రీన్ టిక్ కూడా వేయడం జరిగింది. కొన్ని పరిస్థితుల వల్ల ఇలా జరిగింది. కానీ మేము అధిష్టానానికి అధిష్టానానికి ఒకటే ఒకటి వినిపించుకుంటున్నాం ఈ సభ ద్వారా, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి. సార్, ఇక్కడున్న బీసీలు అధికంగా ఉన్నారు ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో. బీసీలకి టికెట్ ఇచ్చింటే అందులో నిమ్మల కిష్టప్ప గారికి ఇచ్చింటికే అత్యధిక మెజార్టీతో పుట్టపర్తి గడ్డ తెలుగుదేశం అడ్డగా నిలబడే పరిస్థితి వచ్చేది.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎనలేని లోటు, నష్టం. ఈరోజు నిమ్మల కిష్టప్పన్న నాయకుడిని ఈరోజు ఎంచుకోకపోవడం చాలా నష్టం కలిగజేసే సంవత్సరాల రాజకీయ ఘన చరిత్ర. మంత్రి చేశారు, ఎమ్మెల్యే చేశారు, ఎంపీగా చేశారు. ఎక్కడే కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ నిమ్మల కిష్టప్పన్న గారు కానీ ఎక్కడే కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అవినీతికి ఎక్కడా పాల్పడలేదు. కార్యకర్తలకి కంటికి రెప్పలా కాపాడుకునే పరిస్థితి కూడా ఆ రోజు ఉండింది, ఇప్పుడు కూడా చేస్తున్నాం. అందువల్ల మేము ఒకటే ఒకటి అధిష్టానాన్ని కూడా మేము కోరుకోవడం సార్, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ మినిట్ల వరకు కార్యచ భవిష్యత్తు కార్యాచరణ గురించి ఇక్కడ సమావేశం ఏర్పాటు జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి దాదాపు నలభై సంవత్సరాలు ఎత్తిన జెండా కిందికి దించుకోకుండా కంటికి రెప్పలా తెలుగుదేశం కార్యకర్తలను కాపాడుకుంటూ వస్తున్న నిమ్మల కిష్టప్పన్న గారికి ఈసారి పుట్టపర్తి నియోజకవర్గ ఇవ్వాల్సింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. ఇది తెలుగుదేశం పార్టీకే నష్టం తప్ప అన్నగారికి కాదని చెప్పేసి కూడా. ఎందుకంటే ఎక్కడే కానీ ఒక అవినీతి కానీ, ఒక అన్యాయం కానీ, ఒక అక్రమ కేసు కానీ, ఏదైనా కానీ ఏ ఒక్క కూడా మచ్చలేని నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే ఒక నిమ్మల కిష్టప్పన్న గారే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలు యావత్ పుట్టపర్తి నియోజకవర్గం యొక్క తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక టెన్షన్ ఏర్పాటు చేస్తోంది. ఎందుకు సమావేశానికి ఏర్పాటు చేశారు? మన మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్పన్న గారు.